నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ mushroom curry చాలా ఈజీగా అయిపోతుంది, అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే మసాలా పొడులు కానివ్వండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిగిలిన స్పైసెస్ ఎంతవరకు వేసుకోవాలో నేను కరెక్ట్గా చెప్తున్నాను ఇక్కడైతే. మరి ఎక్కువ ఘాటు లేకుండా చాలా టేస్టీగా చేసుకోవాలంటే, చాలా ఈజీగా అయిపోవాలంటే ఎలా అనేది ఈ ప్రాసెస్ని అయితే చూడండి ఒకసారి. ఈరోజైతే ఇక్కడ నేను చాలా ఈజీగా చేసుకునే mushroom curry అండి ఇది. మరి mushroom curry కోసం నేనైతే ఇక్కడ mushrooms తీసుకున్నాను. ఇక్కడ మీడియం సైజ్ mushrooms ఉన్నాయండి ఇవైతే. మరి ఇవైతే నేను 8 వరకు తీసుకున్నాను. ఈ కర్రీ అయితే 3 నుంచి 4కి సరిపోతుంది. ఉల్లిపాయలు 2, అలాగే టమాటోలు 2, పచ్చిమిర్చి ఒక 3 వరకు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు స్పూన్ వరకు తీసుకున్నాను, ఇప్పుడే నూరింది. మీరు నిల్వ ఉన్నదైనా సరే తీసుకోవచ్చు, కానీ అప్పటికప్పుడు నూరింది అయితే మంచి వాసన, అంతేకాదు మంచి టేస్ట్ కూడా. దీంట్లోకి ధనియాల పొడి ఒక హాఫ్ స్పూను, అలాగే హోమ్ మేడ్ గరం మసాలా ఇది అయితే ఒక పావు స్పూనే తీసుకున్నానండి, ఎందుకంటే ఘాట్ ఎక్కువగా ఉంటుంది. మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తున్నాను. ఆల్రెడీ ఛానల్లో ఇవి గరం మసాలా అనేది ఉందండి, మరి లింక్ ఇస్తున్నాను మీకైతే ఒకసారి చూడండి. అలాగే దీంతోపాటు కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే అనేది వీడియోలోకి వెళ్తూనే చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఈ కర్రీ నేను తీసుకున్న క్వాంటిటీకి తగినట్టుగా నేనైతే ఇక్కడ 2.5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే ఆయిల్ అంతా కాగిన తర్వాత కొంచెంగా జీలకర్ర ఇందులోకి వేస్తున్నానండి. జీలకర్ర చిటపటమనేటప్పుడే ఇందులోకి బాగా సన్నగా తురిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. వీటితో పాటుగా కొన్ని పచ్చిమిరపకాయలు నేనైతే ఇక్కడ 3 వరకు తీసుకున్నాను. అవి కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేస్తున్నాను. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. కొంచెం కరివేపాకు రెమ్మలు. మూత పెట్టేస్తున్నానండి. కొంచెం ఉల్లిపాయ సాఫ్ట్ కలర్కి అయితే రావాలి. ఇక్కడ ఉల్లిపాయలు సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు మూత పెట్టేసి ఉంచుతున్నాను. మూత తీస్తున్నానండి. ఇక్కడ ఉల్లిపాయలు అయితే కొంచెంగా కలర్ మారుతుంది, సాఫ్ట్ కలర్లోకి వచ్చి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి వేయించుకుంటున్నాను. పేస్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేగిపోయింది అనుకున్నప్పుడే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో, అలాగే కొద్దిగా కసూరి మేతి. ఇక్కడ మొత్తం కలిపేసిన తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం మొత్తం వేసేసుకుంటున్నాను. వీటితో పాటుగా ధనియాల పొడి అలాగే గరం మసాలా కూడా వేస్తున్నాను. సాల్ట్ వేసాం కాబట్టి టమాటా కొంచెం దగ్గరగా వచ్చేస్తుంది. ఇప్పుడు మెత్తగా అయిపోయి అప్పటి వరకు మూత పెట్టుంచాలి. లో ఫ్లేమ్లో అయితే 7 నిమిషాల వరకు పడుతుందండి ఖచ్చితంగా. మీడియం ఫ్లేమ్లో అయితే 5 నిమిషాల నుంచి 4 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు సరిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడైతే నేను మూత తీస్తున్నాను చూడండి, టమాటా కూడా మెత్తగా అయిపోయింది. నేను ఇక్కడ హై ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను 2 నిమిషాల పాటు. ఇందులోకి mushrooms వేసేసుకుంటున్నానండి, అందుకే హై ఫ్లేమ్లోకి టర్న్ చేశాను. సాల్ట్ కూడా ఉంది, ఇంకా సాల్ట్ కూడా అవసరం లేదు ఇందులో వేయటం. 2 నిమిషాల పాటు ఇలా హై ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోవాలి. మీకు గ్రేవీగా ఎక్కువ అవసరం లేదు, ఇలాగే బాగుంటుంది ఇగురు కూరలా అనుకుంటే నీళ్లు పోసుకోకుండా ఇలా ఉంచేస్తే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక పావు కప్పు వరకు అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా గ్రేవీగా కాకుండా వెంటనే వేయకుండా ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. మూత పెడుతున్నాను 2 నిమిషాల పాటు. మూత తీస్తున్నాను ఇక్కడ నేను. చూడండి, mushrooms కూడా నీరంతా లాగేసింది. ఈ గ్రేవీ సరిపోతుంది అనుకునే వాళ్ళకి ఇలాగే ఉంచేసుకోవచ్చు, లేదా కొంచెంగా వాటర్ వేసుకోవాలనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక పావు కప్పు వరకు మాత్రం వేస్తున్నాను. మసాలా ఫ్లేవర్స్, కారం మొత్తం వేసేసానండి. సాల్ట్ ఒకసారి చూసుకోండి, సాల్ట్ సరిపోతే ఇంకేమో కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. నేనైతే మసాలా పౌడర్లు అన్నీ వేసేసాను. సాల్ట్ సరిపోతే సాల్ట్ మాత్రం కొంచెం వేసుకోవాలి. నాకు సాల్ట్తో సహా పర్ఫెక్ట్గా సరిపోయింది. 2 నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. చివరిగా మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, వేసిన వాటర్ అంతా చక్కగా గ్రేవీగా వచ్చేసింది బాగా. ఇలాగే ఉండాలండి. రైస్లోకి, చపాతీ, పుల్కాల్లోకి అయితే సూపర్గా ఉంటుంది. మరి ఇందులోకైతే చివరిగా నేను కొత్తిమీర కలిపేస్తున్నాను కొంచెం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.
స్టవ్ ఆఫ్ చేసేసాను. సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. మరి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇలా చాలా పెద్ద ప్రాసెస్ అనుకొని చాలామంది మష్రూమ్స్ని కడగటం, మళ్ళీ వాటిని ఉడికించుకోవడం ఇలా చేస్తూ ఉంటాం కదా. నేను కూడా ఫస్ట్లో స్టార్టింగ్లో ఆయిల్లో కొంచెం వేయించిన తర్వాతే గ్రేవీలో కలిపేదాన్ని. అవసరం లేదండి, డైరెక్ట్గా ఇలా చేసేసుకుంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి చక్కగా పంటి కింద మనకి నాన్ veg తినని వాళ్ళకైతే మంచి protein food పంటి కింద తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవైతే. నేను టమాటా వేసాను, టమాటో లేకుండా ఉల్లిపాయతో కూడా వేసుకోవచ్చు ఇలాగే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.